గుంటూరు జిల్లా మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని పెద్దవడ్లపూడి గ్రామంలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మూడు చెక్కులను పంపిణీ చేసిన కూటమి నాయకులు. మంగళగిరి మండలం పెద్దవడ్లపూడి గ్రామంలో మంత్రి నారా లోకేష్ చొరవతో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను టీడీపీ నాయకులు అందజేశారు.
ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు అందుకున్న లబ్ధిదారులు మంత్రి, స్థానిక శాసనసభ్యులు నారా లోకేష్ కి ధన్యవాదాలు తెలియజేశారు. ఆపదలో ఉన్న తమను ఆదుకున్నందుకు మంత్రికి వారు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ డైరెక్టర్ తోట పార్థసారథి, రాష్ట్ర తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి జవ్వాది కిరణ్ చంద్, గ్రామ పార్టీ అధ్యక్షులు ఏళ్ల శివరామయ్య, సీనియర్ నాయకులు మాదల రమేష్ బాబు, జనసేన గ్రామ పార్టీ అధ్యక్షులు నడపన దుర్గారావు, జలాది సందీప్, కంచర్ల బద్రి, చింతల ఏడుకొండలు, నాగేశ్వరరావు, నాగమణి భరత్, బొర్ర శ్రీకాంత్, ఏసు ముప్పవరపు శ్రీనివాసరావు, నాగార్జున తదితరులు పాల్గొన్నారు.